MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Hi, నా పేరు డాక్టర్ లెనిన్ రెడ్డి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అత్యంత అవసరం అనే ఒక టాపిక్, నిద్ర పట్టకపోవటం. ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు, ఏదో ఒక టైంలో, ఏదో ఒక నిమిషంలో అరే నాకు రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు, ఈ మధ్యకాలంలో సరిగ్గా నిద్ర పట్టట్లేదు, ఈ నిద్రపోయి చాలా అవుతుంది అనే మాట అనుకోకుండా ఉండే పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఒకప్పటి రోజుల్లో అసలు ఇది జబ్బే కాదు, ఇప్పుడు అత్యంత పెద్ద జబ్బులాగా తయారైన పరిస్థితి. సాధారణంగా మనిషికి నిద్ర పట్టినన్నాళ్ళ దాని గురించి తెలియని కూడా తెలియదు, ఆ బాధ అనేది కూడా లేకుండానే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు ఉన్న ఈ కొత్త జనరేషన్లో మనకి ఉన్న సామాజిక, ఆర్థిక ఒక రకమైన టెక్నాలజీ మార్పు జరిగిన ఒక యుగంలో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ వస్తువులాగా అయిపోయిన పరిస్థితి. ఉద్యోగాల పరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ, కుటుంబ అవసరాల పరంగా కానీ, చదువుకునే విద్యార్థుల పరంగా కానీ, ఒత్తిళ్ల పరంగా కానీ, రకరకాల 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 కారణాల చేత మనిషికి ప్రశాంతమైన నిద్ర అనేది కూడా దూరమైపోతా, దాన్ని ఎలా తెచ్చుకోవాలో తెలియక దాంతో బాధపడతా. గమ్మత్తైన విషయం ఏంటంటే నిద్రతో బాధపడే వాళ్ళు వేరే జబ్బుల్ని వాళ్ళ శరీరంలోకి వాళ్ళే వాళ్ళే ఆహ్వానిస్తూ ఉంటారు. సో చాలామందికి ఇది ఒక జబ్బు అని కూడా కొంతకాలం అనిపించదు, చాలా కాలం తర్వాత తెలుసుకుంటారు వాళ్ళు, నాకు ఈ మధ్య నిద్ర సరిగ్గా పట్టట్లేదు అనేది. సాధారణంగా ఏంటంటే నిద్ర అనేది ఏ మనిషికైనా సరే 6 నుంచి 8 గంటల సేపు కావాలి. ఈ 6 నుంచి 8 గంటల సేపులో మన శరీరం తనని తాను శుభ్రం చేసుకుంటుంది, తనను తాను రీఛార్జ్ చేసుకుంటుంది, తనలో తయారైన కొన్ని రకాలైన కెమికల్స్ని, హార్మోన్లని, రసాయనాలని మళ్ళీ మళ్ళీ వాడుకోవటమో లేకపోతే వాడుకున్న వాటిని మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవటమో చేసుకుంటుంది. ఈ నిద్ర అనే దగ్గర దీనిలో 4-5 రకాల దశలు ఉంటాయి. రెమ్ sleep అని, NREM sleep అని. ఇలాంటి ఈ sleep సైకిల్స్లో కొద్దిమందికి వాళ్ళలో ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన, వాళ్ళలో ఉన్న కొన్ని రకాలైన ఆలోచనల ద్వారా, వాళ్ళు గతంలో వేసుకున్న కొన్ని రకాలైన మందుల ప్రభావంతో, వాళ్ళు బాధపడుతున్న కొన్ని రకాలైన వేరే జబ్బుల ప్రభావంతో, రకరకాల కారణాల చేత నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. ఇంకొంతమంది లోపల వాళ్ళకున్న అలవాట్ల వలన కూడా నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. కొంతమందిని చూస్తూ ఉంటాం మనం, నిద్ర పట్టట్లేదు కాబట్టి మేము రోజు కొంత ఆల్కహాల్ తీసుకుంటామండి, నిద్ర పట్టట్లేదు కాబట్టి మాకు స్మోకింగ్ అలవాటైందండి అని చెప్తూ ఉంటారు. సో నిద్ర పట్టట్లేదు కాబట్టి అవి తీసుకుని అసలు ఆల్కహాల్ తీసుకోవడమో లేకపోతే విస్కీయో బ్రాందియో తాగితే మాకు నిద్ర పడుతుంది అంటారు. అది పూర్తిగా వైద్యపరంగా సమర్థించదగిన విషయం కాదు. ఎందుకు అంటే అవన్నీ కూడా కొంతకాలం మీకు లాభాన్ని చేయొచ్చేమోలే కానీ దీర్ఘకాలికంగా ఖచ్చితంగా నష్టాన్నే చేస్తాయి. నిద్ర గనక పట్టని పరిస్థితులు ఎవరన్నా గనక ఉంటే దాని వెనకమాల ఏ కారణం చేత నిద్ర పట్టలేదని తెలుసుకోవటం చాలా అవసరం. నిద్రకు సంబంధించి ఒక మనిషిని మనం పరీక్ష చేయాలి అంటే ఒక పరీక్ష, రెండు పరీక్షలు సరిపోదు. ఒక రకంగా శరీరం మొత్తాన్ని కూడా పరీక్ష చేయాలా. శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని, ప్రతి పరీక్షని కూడా అంచనా వేసి అప్పుడు కానీ ఒక మనిషి యొక్క నిద్ర ఎందుకు రావట్లేదని పూర్తిగా మనం తెలుసుకోగలం. చాలామందికి ఇది ఒక రకమైన వయసుతో పాటు వచ్చే జబ్బులాగా అనుకుంటూ ఉంటారు. అది కూడా పూర్తిగా నిజం కాదు. వయస్సు పెరిగినప్పుడు నిద్ర పట్టే సమయం తగ్గుతుంది, అంతేగాని నిద్ర పోకుండా ఉండటం అనేది కుదరని పని. నిద్రపోకుండా ఉండటం అనేది అంగీకరించలేని విషయం. సాధారణంగా 20-25 ఏళ్ల వయసులో ఎవరైనా సరే 8 గంటలు నిద్రపోవటం అనేది మంచిది. అలాగే ఒక 50-60 ఏళ్ళు వచ్చిన తర్వాత 7 గంటలు, 6 గంటలు కూడా నిద్ర సరిపోతుంది. కొద్దిమందికి 5 గంటలు కూడా సరిపోతుంది. కానీ పూర్తిగా నిద్రపోకుండా నాకేదో అరగంట గంట నిద్రపడుతుంది అనుకున్నప్పుడు మాత్రం వాళ్ళ శరీరం లోపల అనేక రకాలైన బయోకెమికల్ రసాయనిక ప్రక్రియల్లో తేడా వచ్చి ఆ తేడా వేరే రూపంలో వాళ్ళకున్న షుగర్ లేని వాళ్ళకే షుగర్ కొత్తగా రావటం అని, లేదా బీపీ రావటం అని, లేదా బీపీ షుగర్ కనుక ఉండి ఉంటే గుండె జబ్బులు, పక్షవాతం లాంటివి ఉండి వాటికి మందులు వేసుకుంటూ ఉంటే ఎంత మంచి మందులు వాడినా, ఎంత డోసు మందులు వాడినా అవి ఇంకా పూర్తిగా అదుపులో లేకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నిద్ర అనేది ఎప్పుడూ కూడా మీ శరీరాన్ని, మిమ్మల్ని వేరే జబ్బుల నుంచి రక్షిస్తుంది. ఒకవేళ జబ్బులు ఆల్రెడీ కనుక వచ్చి ఉంటే వాటిని అదుపులో పెట్టడానికి, ప్రశాంతంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఈ నిద్ర పట్టకపోవటం అనే ఒక సమస్య ఈ మధ్యకాలంలో కొంత ఎక్కువగా యంగ్ పీపుల్లో చూస్తున్నాము. దానికి కారణం ఏంటంటే మనం వాడుతున్న టెక్నికల్ గ్యాడ్గెట్స్, ఒక రకమైన మొబైల్స్ బాగా ఎక్కువసేపు వాడటం కానీ, వాటి ద్వారా వచ్చే ఒక బ్లూ లైట్ అనేది మన కళ్ళ మీద పడి ఆ కళ్ళ ద్వారా మెదడుకి వెళ్ళి మెదడులో నిద్రని తెప్పించే 4-5 భాగాలు ఉంటాయి. అలాంటి భాగాలు కొంత ఎక్కువగా ప్రభావితమయ్యి నిద్ర లేకుండా చూస్తున్న పరిస్థితి చూస్తున్నాం మనం. నిద్ర లేకుండా చూస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. మెదడు లోపల 4 భాగాలు ఉంటాయి ముఖ్యంగా నిద్రకు సంబంధించిన భాగాలు. ఒకటి సూప్రా కాస్మెటిక్ న్యూక్లియస్, 2 హిప్పోక్యాంపస్, 3 లోకస్ సెరులియస్, 4 ఎమిగ్డలా. ఈ 4 భాగాలు కూడా నిద్రకు సంబంధించి చాలా ముఖ్యమైన భాగాలుగా మనం చెప్తా ఉంటాం. ఈ మొబైల్స్ వాడటం కానీ, లేకపోతే ఎక్కువగా లైటింగ్ ఉన్న ప్రదేశాల్లో పనిచేయడం కానీ చేసినప్పుడు ఈ భాగాల మీద దాని యొక్క ప్రభావం పడి వాళ్ళలో నిద్ర యొక్క సైకిల్ కొంత డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అందువలన తప్పదు, వ్యాపారం కోసమో లేకపోతే ఏదన్నా పని కోసమో అనుకున్నప్పుడు మొబైల్ వాడటంలో తప్పులేదు, సెల్ ఫోన్ వాడటంలో తప్పులేదు. కానీ నిద్రపోయేదానికి అది అడ్డంగా ఉంది అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రోజు మొత్తం మీద కనీసం ఒక అరగంట నుంచి గంట సేపన్నా సరే దాని యొక్క వాడకాన్ని కాస్త తగ్గించండి. చదువుకునే అలవాటును ఒకదాన్ని కాస్త పెంచండి. ఇంకా ఇవన్నీ చేసినప్పటికీ కూడా నిద్ర సరిగ్గా పట్టట్లేదు అని కనుక అనుకుంటే నిద్రకు సంబంధించిన దాన్ని నిద్ర మత్తు బిళ్ళలు కాకుండా వేరే రకంగా పనిచేసి మనిషి లోపల ఉన్న కెమికల్స్ని, హార్మోన్స్ని, ఆ డిస్టర్బెన్స్ని సరిచేసి నిద్ర వచ్చేలాగా చేసేదానికి అనేక రకాలైన కొత్త రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అలాంటి మందులు వాడి నిద్రపోవటం అనేది ఆరోగ్యానికి మంచిది, కానీ నిద్ర లేకుండా ఉండటం అనేది మంచిది కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నిద్రలేమితో బాధపడే చాలామంది లోపల సెక్షువల్ సమస్యలు చూస్తూ ఉంటాము. ఈ సెక్షువల్ సమస్యలకి నిద్రకి ఒక మంచి సంబంధం ఉంటుంది. ఎవరైతే కాస్త ప్రశాంతంగా రోజు ఒక 7-8 గంటలు నిద్రపోగలుగుతారో వాళ్ళలో సెక్స్ సామర్థ్యం కానీ, సెక్స్ మీద ఇంట్రెస్ట్ కానీ, ఇవన్నీ కానీ చాలా బాగుంటాయి. అలా కాకుండా నిద్ర సరిగ్గా పట్టనప్పుడు దాని ప్రభావం కొంత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే ఒక జబ్బులాగా రావచ్చు, లేదా కొంతమందిలో ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనే ఒక జబ్బులాగా రావచ్చు. సో మీకు బీపీ అయినా, షుగర్ అయినా, లేకపోతే సెక్షువల్ డిస్ఫంక్షన్ అయినా, థైరాయిడ్ అయినా, ఇవన్నీ కూడా మీ యొక్క ప్రశాంతమైన నిద్ర లేని దాని వలన కొంత ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈవెన్ కొద్దిమంది నిద్ర సరిగ్గా లేకపోతే బరువు కూడా పెరుగుతారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నిద్రని చాలా ముఖ్యమైన జబ్బులాగా భావించి, పట్టకపోవటాన్ని భావించి ఖచ్చితంగా వైద్యం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇబ్బందులన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో వైద్యం చేయగలిగిన hospital Gold hospital, Doctor Lenin Reddy, MD general medicine, Guntur మరియు హైదరాబాద్. Thank you.